విడవలూరు మండలం ముదివర్తిపాలెం గ్రామానికి చెందిన సుమారు 200 మంది గ్రామస్తులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. వేమిరెడ్డి నివాసం వద్దకు చేరుకున్న వారు ఆమెను కలిసి ఘనంగా సత్కరించారు. అనంతరం కాసేపు ఆమెతో మాట్లాడారు. తామంతా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంటే నడుస్తామని స్పష్టం చేశారు. సేవామూర్తి వేమిరెడ్డిని తప్పకుండా గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. దాంతో ప్రశాంతి రెడ్డి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అందరి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. విడవలూరు మండలం ముదివర్తిపాలెం గ్రామానికి చెందిన సుమారు 200 మంది గ్రామస్తులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. వేమిరెడ్డి నివాసం వద్దకు చేరుకున్న వారు ఆమెను కలిసి ఘనంగా సత్కరించారు. అనంతరం కాసేపు ఆమెతో మాట్లాడారు. తామంతా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంటే నడుస్తామని స్పష్టం చేశారు. సేవామూర్తి వేమిరెడ్డిని తప్పకుండా గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. దాంతో ప్రశాంతి రెడ్డి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అందరి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని ఆమె ఆకాంక్షించారు.
అమ్మా, అందరూ ఒకసారి రండి, అందరూ ఒకరు రండి. లేడీస్ అందరూ రండి. అమ్మా, రండి అమ్మా, ముందు రండి అమ్మా. ఒకసారి అందరూ రండి. వెనకెళ్ళండి అమ్మా. కాదమ్మా, నేను తీస్తాను, నేను పంపిస్తానండి అమ్మా. నేను పంపిస్తాను అమ్మా. రండి అమ్మా, రండి, రండి, రండి. పెద్దమ్మ రండి, రండి, కొంచెం బాగా పెద్దమ్మ కొంచెం వెనకెళ్ళండి.
కాదు, అంతా మా ఊరోళ్ళు అని చెప్పాడు. అరే నేను మొన్న కలిసా 4 గంటలకు వస్తానంటే రమ్మన్నాడు. సరే పాపం మా ఊరికి ఒక సరే మన టైం వచ్చిందని మా ఎమ్మెల్యే మీరే కదా.